హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో Personal loan వచ్చేసి కంపల్సరీగా మనకు పాన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటేనే Personal loan అయితే ఇస్తారు కదా. సో ఇవాళ నేనైతే ఈ వీడియోలో పాన్ కార్డు లేకపోయినా కూడా మనం Personal loan అనేది ఎలా పొందాలి, సో దానికి ఎలిజిబిలిటీ ఏంటి, Complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పాన్ కార్డ్ అనేది మనకు మస్ట్ అండ్ షుడ్గా ప్రతి దానికైతే ఉండాలి కదండి. ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, so income tax returns file చేయాలన్నా కూడా, లేకపోతే మనకి ఏదైనా లోన్ అప్లై చేసుకోవాలన్నా ప్రతి దానికైతే పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చాలా మందికి అవసరం ఉంటుందండి. సో మనకి కొన్నిసార్లు ఏంటంటే పాన్ కార్డ్ లేకపోయినా కూడా పర్సనల్ లోన్స్ అయితే అప్లై చేస్తూ ఉంటారు. సో ఇవాళ నేను ఈ వీడియోలో వచ్చేసి కొన్ని మనము పాన్ కార్డ్ లేకపోయినా మనం లోన్ అయితే ఎలా ట్రై చేయాలి అని ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో చూసేద్దాము. అండ్ ఒకటైతే గుర్తు పెట్టుకోండి, Personal loan అనేది అన్సెక్యూర్డ్ లోన్ కాబట్టి సో నిజంగా మీకు ఏదైనా వ్యక్తిగత అవసరాలకు లైక్ స్టడీస్ కోసం కానివ్వండి, ఏదైనా ఇంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏదైనా థింగ్స్కి కావాలి అనుకుంటే తప్ప లోన్ అయితే అప్లై చేసుకోకండి. Because మనకు పర్సనల్ లోన్కి అయితే ఇంట్రెస్ట్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో వేరే లోన్స్తో కంపేర్ చేసుకుంటే సో ఒకసారి తీసుకునేటప్పుడు థింక్ చేసి తీసుకోండి. సో ఒకసారి ఎలిజిబిలిటీ అయితే చూసేద్దాం. సో మనము Personal loan తీసుకోవాలంటే మెయిన్గా వచ్చేసి మన ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయ్యి ఉండాలండి. సో మాక్సిమం ఏజ్ చూసుకున్నట్లయితే sixty years or sixty five years అండి. సో బ్యాంక్స్కి రిలేటెడ్ అయితే సిక్స్టీ టు సిక్స్టీ ఫైవ్ వరకు మాక్సిమం పెట్టడం జరిగింది. అండ్ మన మంత్లీ ఇన్కమ్ వచ్చేసి కంపల్సరీగా ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే ఉండాలండి పర్ మంత్ మనకు వచ్చే ఇన్కమ్. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు మెయిన్గా వచ్చేసి మన సిబిల్ స్కోర్ అండి. సో మన సిబిల్ స్కోర్ బాగుంటేనే మనకు Personal loan కూడా ఎక్కువగా ఇస్తారు, ఇంట్రెస్ట్ రేట్ కూడా తక్కువగా ఉంటుందండి. సో సిబిల్ స్కోర్ వచ్చేసి మెయిన్గా మనకు సెవెన్ ఫిఫ్టీ కంటే అబోవ్ ఉండాలి, ఆర్ సెవెన్ ఫిఫ్టీ ఉన్నా పర్లేదండి. సో సిబిల్ స్కోర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అండ్ కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే చూసేద్దాము. సో పాన్ కార్డ్ లేకపోయినా మనకు Aadhaar card, voter I D card and మన రెసిడెన్స్ ప్రూఫ్ కోసం అయితే కరెంట్ బిల్ కూడా కావాలండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు శాలరీ స్లిప్ ఉంటుంది కదా, కంపల్సరీగా త్రీ మంత్స్ శాలరీ స్లిప్ అయితే ఉండాల్సి వస్తుంది. అండ్ మన బ్యాంక్ స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది త్రీ మంత్స్ బ్యాంక్ స్టేట్మెంట్ అయినా అవసరం ఉంటుంది, లేకపోతే సిక్స్ మంత్స్ బ్యాంక్ స్టేట్మెంట్ అయినా అవసరం ఉంటుందండి. సో ఒక్కో బ్యాంక్లో మనకు ఒక్కోలాగా అడుగుతారు. కొన్ని బ్యాంక్స్లో త్రీ మంత్స్ ఉంటుంది, కొన్ని బ్యాంక్స్లో సిక్స్ మంత్స్ అయితే ఉంటుందండి. సో ఇలా ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే కావాలి. పాన్ కార్డ్ లేకపోయినా మనకు Aadhaar card, voter I D, current bill, మన శాలరీ స్లిప్ అండ్ మన బ్యాంక్ స్టేట్మెంట్ ఇవి ఉన్నా పర్లేదండి. సో ఇది అఫీషియల్ వెబ్సైట్, మన బ్యాంక్ ఏదైతే బ్యాంక్ నుంచి మనం అప్లై చేసుకోవాలి అనుకుంటున్నామో సో ఆ బ్యాంక్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ Personal loan ఆప్షన్ అయితే క్లిక్ చేయాల్సి వస్తుంది. సో అక్కడికి వెళ్ళేసి మన డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఎంటర్ చేసిన తర్వాత ఆఫ్టర్ that మనకు లోన్ అయితే అప్రూవ్ అవుతుందండి. సో మన సిబిల్ స్కోర్ని బట్టి మనకు లోన్ అమౌంట్ అయితే అప్రూవ్ అవుతుంది. ఇంతే కాకుండా మనకు ఎంత టెన్యూర్ కావాలి అది కూడా అది కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలండి. సో ఆ టెన్యూర్ లోపు మనము పేమెంట్ అయితే చేసేయాలి. మళ్ళీ ఆన్ టైం పేమెంట్ చేస్తే చాలా చాలా బెటర్ అండి, ఇన్ కేస్ లోన్ అప్రూవ్ అయితే కానీ. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు మొబైల్ నెంబర్తో ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీతో లాగిన్ అయ్యి సబ్మిట్ చేస్తే మనకు ఆఫ్టర్ that మన ఎలిజిబిలిటీని బట్టి మన లోన్ అమౌంట్ మన అకౌంట్లో అయితే పడుతుందండి. So this is the process. So ఎవరికైనా లోన్ అనేది చాలా నీడీగా ఉంటే ఒకసారి అయితే అప్లై చేసి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో మీకు అప్రూవల్ అవుతే, మీకు క్రెడిట్ స్కోర్ బాగుంటే డెఫినెట్గా అప్రూవల్ అవుతే అవుతుంది. So hope you understand. But ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇన్ కేస్ ఎవరికైనా లోన్ అమౌంట్ వస్తే ఆన్ టైం పేమెంట్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ టైం వచ్చేసి ఎక్కువ అమౌంట్ అయితే అప్రూవ్ అవుతుందండి లోన్ తీసుకోవడానికి. So thank you for watching. This is the information. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye and thank you.